మెడికవర్ హాస్పిటల్స్ క్యాన్సర్ చికిత్సలో మరో ముఖ్యమైన విజయాన్ని అందుకుంది. క్లిష్ట స్థితిలో ఉన్న ఒక బ్రెయిన్ ట్యూమర్ రోగికి అత్యాధునిక రేడియోథెరపీ సాంకేతికతను ఉపయోగించి విజయవంతంగా చికిత్స చేసి ప్రాణాపాయం నుంచి రక్షించినట్లు హాస్పిటల్ వైద్యులు తెలిపారు. ప్రముఖ రేడియేషన్ ఆంకాలజిస్ట్ డాక్టర్ పృథ్వీరాజ్ మాసపు మాట్లాడుతూ, కొన్ని రోజుల క్రితం ఎం అంబిక మరియు కె సరోజినీ దేవిలు తీవ్రమైన తలనొప్పి, కంటిచూపు సమస్యతో బాధపడుతూ మెడికవర్ హాస్పిటల్స్ వచ్చి న్యూరాలజీ, న్యూరోసర్జరీ మరియు రేడియేషన్ ఆంకాలజీ విభాగాల వైద్యులను కలిసి రోగి పరిస్థితిని సమగ్రంగా అంచనా వేయడం జరిగిందని, ఇది అత్యధిక రిస్క్తో కలిగి ఉన్న సమస్య కావడంతో శస్త్రచికిత్సకు అనుకూలం కాని స్థితిలో ఉన్న ట్యూమర్ని లక్ష్యంగా చేసుకుని అత్యాధునిక కోన్ భీమ్ రేడియోథెరపీ టెక్నాలజీ ద్వారా చికిత్సను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. తక్కువ సమయంలో అధిక ఖచ్చితత్వంతో పనిచేసే ఈ కోన్ భీమ్ రేడియోథెరపీ పద్ధతి ట్యూమర్పై మాత్రమే ప్రభావం చూపి చుట్టూ ఉన్న మెదడు కణజాలానికి ఎలాంటి నష్టం జరగకుండా రోగి ఆరోగ్యం క్రమంగా మెరుగుపడేలా చేసింది. చికిత్స అనంతరం రోగి లక్షణాలు తగ్గి ఆరోగ్య స్థితి స్థిరపడినట్లు డాక్టర్ పృథ్వీరాజ్ మాసపు తెలిపారు. ఈ సందర్భంగా Medicover hospitals Kakinada centre head Subhakar Rao మాట్లాడుతూ, బ్రెయిన్ ట్యూమర్ వంటి క్లిష్ట రోగాల చికిత్సలో మాకున్న ఆధునిక రేడియేషన్ టెక్నాలజీలు మరియు అనుభవజ్ఞులైన వైద్య బృందం కారణంగా ఇలాంటి సంక్లిష్ట కేసులను విజయవంతంగా నిర్వహించగలుగుతున్నామని, రోగులకు అత్యుత్తమ క్యాన్సర్ కేర్ అందించడం మా ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు.
ఆ, కూర్చోండి కూర్చోండి. ఆ పేషెంట్లే అంతా. Patient attender.
నేను సామర్లకోట నుంచి వచ్చామండి. మా అత్తయ్య గారికి సిక్స్ మంత్స్ నుంచి కొంచెం మోషన్ ప్రాబ్లం ఉంటే తీసుకొచ్చాము. లాస్ట్ మంత్ ఫిఫ్టీన్ వచ్చామండి. సో డాక్టర్స్ డయాగ్నోస్ చేసి రెక్టమ్ క్యాన్సర్ అని చెప్పారండి. ఆ, ఆవిడకి ఎయిటీ సిక్స్ ఇయర్స్ అండి. సో ఏజ్ వల్ల మేము.
నేను చాలా తలనొప్పితో బాధపడేదాన్నండి. ఏంటో నాకు ఏం తెలీదు. నేను మూడు రోజులు అలా ఉండిపోతే నన్ను మా మా వాళ్ళందరూ నన్ను హాస్పిటల్లో నాకు తెలియ తెలియని స్థితిలో తీసుకొచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు పృథ్వీ సార్ పృథ్వీ సార్ చేసిన ట్రీట్మెంట్ ద్వారా నేను బయటపడ్డానని నాకైతే తెలియదు. నేను బ్రతుకుతానో బ్రతకనో అని అనుకున్నాను.
బాధపడుతున్నాను. ఇక్కడికి వచ్చాను, మెడికవర్ వస్తే పృథ్వీ సార్ దగ్గర కలిస్తే ఇలాగా రేడియేషన్ చేయాలమ్మా అని అన్నారు. సర్లే అని సారు ఇంకా చాలా భరోసా చెప్పారు నాకు. నేను చాలా బాధపడేదాన్ని, అంటే బతుకుతానో లేదో రేడియేషన్ వల్ల. నన్ను చాలా మంది అన్నారు, అమ్మ రేడియేషన్ పెట్టుకుంటే ఆకలేదమ్మా, నిద్ర ఉండదమ్మా, ఏముండదని చాలా మంది చెప్పారు. అయినా సరే నేను వచ్చాను పృథ్వీ సార్ దగ్గరకు వచ్చి పృథ్వీ సార్ని అడిగితే సార్ అన్నారు, అమ్మ నువ్వు భయపడకు, బాధ.
నా పేరు శుభాకర్, నేను centre head Medicover hospital Kakinada. So మేము ఈ ప్రెస్ మీట్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి అని అంటే, మా డాక్టర్ పృథ్వీ గారు తెలియజేసినట్లుగా అనేక మంది ఏంటంటే చాలా అపోహల్లో, క్యాన్సర్ అనగానే చాలా అపోహల్లో వారికి ఉన్నటువంటి విలువైనటువంటి సమయాన్ని కాలయాపన చేస్తూ, వృధా చేస్తూ ట్రీట్మెంట్కి రాకోకుండా ఏదో మాది అయిపోయిందనో, లేకపోతే మా జీవితం గడిచిపోయిందనో, లేదంటే ఇది ఒక శాపం లాగానో ఎంచుకుని ఆ.
ఉండే చుట్టూ ఉండే పొరకు వస్తాయి. ఆ పొరలో వచ్చే కాయలు మెదడుని నొక్కి కంప్లీట్గా డిస్ట్రాయ్ చేస్తుంది. మనకి మేడం చూస్తే మేడంకి కంటి వెనక ఉన్న మెదడుకున్న పొరలో పెద్ద మెనింజోమా వచ్చింది. సుమారుగా అది ఐదు సెంటీమీటర్ల మెనింజోమా. ఆపరేషన్ చేసినా కంప్లీట్గా తీయలేకపోయారు. ఇంకో ఐసీయూ అమ్మ, మీరు ఐసీయూలో కూడా అడ్మిట్ అయ్యారు కదా, ఐసీయూలో కూడా అడ్మిట్ అయ్యారు. కానీ అలాంటి పేషెంట్కి మనం మన మెడికవర్లో రేడియేషన్ ట్రీట్మెంట్ ఇవ్వడం కోసమని మనం ఆరోగ్యశ్రీలో అప్లై చేసి ఆ పేషెంట్కి ఆ కంటి వెనక వదిలేస్తే. అందరికీ నమస్కారం అండి. వచ్చేసిన మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు నా పేరు డాక్టర్ పృథ్వీరాజ్. నేను ఇక్కడ క్యాన్సర్ వైద్య నిపుణుడు, రేడియేషన్ ఆంకాలజిస్ట్ అంటారు నన్ను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ మనకి కాకినాడలో చాలా సర్వసాధారణంగా చాలా పబ్లిక్లో ఉండే కామన్ ఒక అవేర్నెస్ లేకపోవడం, లేకపోతే ఒక అపోహ ఏంటంటే మనకి అరుదుగా వచ్చే క్యాన్సర్లకి కాకినాడలో ట్రీట్మెంట్ లేదు, ఎక్కడికో హైదరాబాద్ వెళ్ళాలి లేకపోతే ముంబై వెళ్ళాలి అనుకుంటూ ఉంటారు. కానీ మీకు ఆ అపోహలు ఏవైతే ప్రజల్లో ఉన్నాయో అవి దూరం చేయడం కోసం ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే క్యాన్సర్ ట్రీట్మెంట్.